ఫ్రెండ్స్, సో మీ యొక్క చదువును కొనసాగిస్తూనే ఉండండి ఫ్రెండ్స్. సో ఆటంకాలు ఎదురైనాయి అని చెప్పేసి చదువును ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. సో మనం ఒక్కోసారి చదివేటప్పుడు మన ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగుండకపోవచ్చు, లేదా మన ఇంట్లో ఎవరికో హెల్త్ బాగుండకపోవచ్చు, అయినా మన చదువును మనం కొనసాగిస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. అదేవిధంగా మనం చదివేటప్పుడు రకరకాలైనటువంటి ఆలోచనలు మనకు వస్తాయి. సో మనము ఈ జాబ్ను క్రాక్ చేయగలుగుతామా, ఈ కాంపిటీషన్ తట్టుకోగలుగుతామా, మనకు ఉద్యోగం వస్తుందా అనేటటువంటి ఆలోచన కూడా మనకైతే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఎంతకాలం చదవగలుగుతాం, లేదంటే మనం రాసినటువంటి ఎగ్జామ్లో ఫ్రాడ్ జరగవచ్చు, లేకుంటే ఎగ్జామ్ టైం కండక్ట్ చేయకపోవచ్చు, ఎగ్జామ్ రిజల్ట్ రాకపోవచ్చు, ఇట్లా చాలా రకాల ప్రశ్నలు అయితే వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ కాలంలో ఎగ్జామ్స్ కండక్ట్ చేసే వాళ్ళు కూడా పకడ్బందీగా లేరు కాబట్టి ఇట్లాంటి ఆలోచనలు కూడా రావడం సహజమే. అయినప్పటికీ వీటన్నిటిని తట్టుకొని మనం నిలబడాలి ఫ్రెండ్స్. సో వీటన్నిటిని తట్టుకొని నిలబడ్డప్పుడే మనకు ఉద్యోగం అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. సో నేను నా యొక్క చిన్న అనుభవం చెప్తా. నేను రెండు వేల పన్నెండు పదమూడులో జూనియర్ కాలేజీలో మ్యాథ్స్ లెక్చరర్ లెక్క పనిచేసిన. సో దరిదాపుల నెలకు ఇరవై వేలు ఆ టైంలోనే, అంటే దరిదాపుల పదకొండు సంవత్సరాల క్రితమే నెలకు ఇరవై వేలు సంపాదించాను నేను. అయితే నేను బ్యాంక్ కోచింగ్ నంద్యాలకు వెళ్దామని ఫిక్స్ అయినప్పుడు నా దగ్గర డబ్బులు లేవు. మా ఇంట్లో మా అమ్మ నాన్న అడిగితే వాళ్ళ దగ్గర కూడా డబ్బులు లేవు. అటో ఇటో ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర గ్యాదర్ చేసి మనం ఒక ఇరవై వేలు తీసుకొని నంద్యాలకు వెళ్ళడం అనేది జరిగింది. సో పదివేలు ఫీజు కట్టినాం. సో ఒక one one and half months two months hostel ఉన్నాం. అయితే అంటే ఇప్పుడు ఆ టైంలో ఏంటంటే నాకు ఉన్నటువంటి ఆప్షన్ ఏంటంటే ఉన్న డబ్బు అనేది నాకు మూడు నెలలు నాలుగు నెలలు వస్తుంది. సో ఆ మూడు నెలల నాలుగు నెలల లోపు నేను ఏదో ఒక జాబ్ కొట్టుకొని బయటికి వెళ్ళిపోవాలి. అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు ఫ్రెండ్స్తో కలిసి ఛాయ్ తాగాలంటే భయం అనిపించేది. ఎందుకంటే వాళ్ళందరూ కలిసి మనకు ఛాయ్ పోపిస్తే మనం కూడా వాళ్ళందరికీ ఎన్నడో ఒకరోజు ఛాయ్ పోయించాలి. దాని తర్వాత మనకు చదివేటప్పుడు ఛాయ్ ఎక్కువ తాగాలనిపిస్తుంటుంది. సో ఐదు రూపాయల ఛాయ్ పెట్టి తాగినా కానీ సో పొ రోజుకు పదిహేను రూపాయలు ఖర్చు అయిపోతాయి అనేటటువంటి ఒక బాధ అనమాట. ఎందుకంటే ఫైనాన్షియల్గా వీక్ ఉన్నాం. దాని తర్వాత హాస్టల్ అయితే ఫీజు ఎక్కువ అవుతుందని చెప్పి సపరేట్ రూమ్ తీసుకొని చదవడం. ఇక ల్యాప్టాప్లు కొనేటటువంటి స్తోమత లేదు, ఎవరిదో ఒక ఫ్రెండ్స్ పట్టుకొని ల్యాప్టాప్లలో ఆన్లైన్లో ఎగ్జామ్స్ రాయడం. ఎందుకంటే మా టైంలోనే మాకడ ముందే ఆన్లైన్లో ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి.
ఇక కొంతమంది టిఫిన్లు చేసేటప్పుడు టిఫిన్లు కూడా అంటే మనము కొంత కొంతమంది ఏం చేస్తారంటే సండే వచ్చిందంటే మంచి రెస్టారెంట్లకు చాలామంది మిత్రులు మనోళ్ళు ఉండే, సండే వచ్చిందంటే మంచి రెస్టారెంట్లకు వెళ్ళిపోవడాలు, లేకుంటే మంచి భోజనాలు చేయడాలు, మంచి ఎంజాయ్ చేయడం చేస్తుండే. సో మనం మన ఇంట్లోనే ఏదో ఒక చికెన్ ఏదో తెచ్చుకొని సో అందులోనే ఉండేది అనమాట. బయటికి వెళ్తే ఎక్కడ డబ్బు ఖర్చు అయిపోతుందో, ఎక్కడ మన దగ్గర ఉన్నటువంటి డబ్బు అనేది సరిపోదో అనేటటువంటి ఉద్దేశంతో సో ఉన్నదాన్ని రోజుకు రోజుకు లెక్కలు వేసుకుంటూ సో ఉన్న ఫ్రెండ్స్ దగ్గర వేరే వాళ్ళ దగ్గర అప్పులు తీసుకొని సో అట్లా చదువునైతే కొనసాగించినాం. సో అదృష్టవశాత్తు మనం రాసిన ఎగ్జామ్స్ రిజల్ట్స్ తొందరనే వచ్చి బ్యాంకులో ఉద్యోగం వచ్చి త్వరలోనే నంద్యాల నుంచి బయటికి వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. అయితే సో నాకు మూడు నెలలు అయిపోయిన తర్వాత నాకు కూడా మనసులో ఒక విచిత్రమైనటువంటి డౌట్ వస్తుండే. సో ఉద్యోగం వస్తుందా రాదనేటటువంటి డౌటు. సో ఇంటికాడ వాళ్ళేమో మనం ఎదురు చూస్తున్నాం, ఇక్కడ ఇరవై వేలు జాబ్ చేసేటోడు పోయి ఆడేదో ప్రిపేర్ అవుతున్నాడు, ఉద్యోగం ఇంకా కొట్టలేదని చెప్పేసి ఒక రకమైనటువంటి ప్రెషర్ మన పైన. మళ్ళీ ఇంటికి పెద్దోళ్ళం, ఇంకా ప్రెషర్ ఉంటుంది మన పైన. అయితే ఆ టైంలో నేను నా నంద్యాలలో స్కూల్స్ అంటే చిన్న చిన్న స్కూల్స్ దగ్గరికి వెళ్ళి సో నేను నాకు నెలకు రెండు మూడు వేలు కావాలి, నేను జాయిన్ అవుతా ఇవ్వండి అని చెప్పేసి నేను ఒక చాలా స్కూళ్ళకైతే ఇంటర్వ్యూలకైతే అటెండ్ అయితే అవ్వడమే జరిగింది. సో కొన్నిటి దగ్గర డెమో క్లాసెస్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. కాకపోతే కొంచెం ఉద్యోగం తొందర రావడం వల్ల జాయిన్ అవుతా అని చెప్పేసి ఒక టెన్ డేస్ ఏదో తీసుకున్నా. సో అంత లోపలనే మనకు ఇంటర్వ్యూస్ వచ్చినాయి, కాల్ లెటర్స్ కూడా పిలిచిరు కాబట్టి త్వరలోనే అక్కడ నుంచి వెళ్ళి ఉద్యోగంలో అయితే జాయిన్ అయితే అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, వాటన్నిటిని తట్టుకొని మనం నిలబడాలి. సో నంద్యాలలో మూడు నెలలు ఉండకుండా నేను సడన్గా ఇంటికి వచ్చేసి ఉంటే మళ్ళీ వచ్చి మళ్ళీ ఇదే జాబ్ చేసుకుంటుండే, ఏదో లెక్చరర్ లెక్క, ప్రైవేట్ లెక్చరర్ లెక్క. సో ఇప్పుడు నేను ఆ టైంలో నేను ప్రైవేట్ లెక్చరర్ చేసేటప్పుడు నాకు వచ్చిన జీతం వచ్చేసి పన్నెండు వేలు. సో ఇప్పుడు నలభై వేల జీతం అయింది. కానీ ఇప్పుడు మనం బ్యాంకింగ్లో జాయిన్ అయ్యేటప్పుడు నా జీతం థర్టీ సిక్స్ థౌజండ్. సో అంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ జీతానికి అప్పుడు నా స్టార్టింగ్ జీతానికి సమానం. దరిదాపులో ఇప్పుడు చూసినట్టయితే మనం దరిదాపులో మన లక్ష రూపాయల వరకు మనం జీతం ఎత్తుతున్నాం. ఎందుకంటే కొన్ని కొన్ని కష్టాలు వస్తాయి, వాటన్నిటిని తట్టుకొని సో మన యొక్క లక్ష్యం అనేది ఎప్పుడు, మన యొక్క ఆలోచన అనేది ఎప్పుడు లక్ష్యం పైన ఉండేటట్టుగా మనం నిరంతరం కృషి అయితే చేస్తూనే ఉండాలి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.